హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మార్నింగు మా పిల్లల కోసం లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ అయితే చూపిస్తాను చూడండి. సింపుల్గా అయితే చేసేసాను. ఈరోజు లేయడమే లేట్ అయిందండి, అందుకోసము అయినా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను. చూసారు కదా, నేను ఈరోజు పిల్లలు సాంబార్ అయితే కావాలన్నారండి. సాంబారు చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. వాళ్ళు అడిగారులే కొంచెం లేట్ అయినా చేసి తొందరగా లేచి చేసేద్దాంలేనని చేశానండి. నేను ముందుగా ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి ఆయిల్ వేసుకుని అయితే మగ్గించాను. తర్వాత నేను ముందుగా తరుగు పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ అయితే దోసకాయ, ముల్లంగి, క్యారెట్, వంకాయ, బెండకాయ అయితే వేసుకున్నాను. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏ అయితే ఉన్నాయో అవి వేసే చేస్తున్నానండి. చూసారు కదా, అవన్నీ అందులో వేసేసి కొంచెం ఉప్పు వేసి మగ్గించుకోవాలండి. మనము ఉప్పు వేసి మగ్గించుకుంటే మనకు వేసుకున్న వెజిటేబుల్స్ అయితే తొందరగా మగ్గిపోతాయి. పులుసు అయితే ఇప్పుడే చింతపండు గుజ్జు అయితే ఇప్పుడు వేయకూడదండి. మనము వెజిటేబుల్స్ మగ్గిన తర్వాతే వేయాలి. అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను, కొంచెం కారం యాడ్ చేసుకొని మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని అయితే కొంచెం వాటర్ వేసుకొని ముక్కలను అయితే మగ్గించుకున్నాను. తర్వాత చూసారు కదా, మూత పెట్టి వెజిటేబుల్స్ అన్నీ ఉడికే విధంగా మగ్గించుకోవాలి. తర్వాత నేను ఒక పొయ్యి మీద కుక్కర్లో కందిపప్పు అయితే వేసుకున్నాను. కందిపప్పు అయితే ఉడికిపోయిందండి, చూసారు కదా. అందులో ఉన్న వాటర్ అయితే వంపేసుకొని చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అందులో ఉన్న వాటర్ అయితే వంపేసుకొని కందిపప్పునైతే పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకున్నాను. ఇట్లాగా మ్యాష్ చేసుకున్న తర్వాత మనము పులుసును కూడా నేను ఈ కందిపప్పులోనే వేసేసుకుంటాను. చూసారు కదా, చింతపండు గుజ్జుని ఇట్లాగా మెత్తగా మ్యాష్ చేసుకొని ఆ గుజ్జును కూడా అలాగా పప్పులో అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇంకొక పొయ్యి మీద అయితే మనము సాంబారు ముక్కలు అయితే ఉడుకుతూ ఉన్నాయి. అప్పుడు ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత మనము పప్పు, చింతపండు గుజ్జు రెండు కలిపి వేసేసుకున్నాను. కొంచెం చిక్కగా ఉందండి, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇలాగా ఉడుకుతూ ఉన్నప్పుడు కొత్తిమీర, కొంచెం ఇంగువ, కొంచెం సాంబార్ పొడి వేసుకున్నాను. అంతేనండి, నేను ఇంకా తిరగమాత మళ్ళీ పెట్టను, ఫస్ట్లోనే పెట్టేస్తాను. అయినా చాలా రుచిగా ఉంటుందండి సాంబారు. సాంబార్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. అంతేనండి, సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. తర్వాత పిల్లలకి స్నానానికి అయితే వెళ్ళారండి. వాళ్ళు స్నానం చేసి వచ్చే లోపల నేనైతే దోశ అయితే వేస్తున్నాను. టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. టిఫిన్లో అయితే ఈరోజు దోశ అయితే రెడీ చేస్తున్నాను. సాంబార్ వేసుకొని తింటానన్నారండి, అందుకోసం నేనైతే చట్నీ అయితే ఏం చేయలేదు. ఒక ప్లేట్లో అన్నం అయితే చల్లారి పెడుతున్నాను. వాళ్ళు కలిపే ఎత్తుకొని వెళ్తారండి. విడిగా కర్రీ తీసుకెళ్ళమంటే మేము కలుపుకోలేము, మాకు అక్కడ స్పూన్తోనే కలుపుకోవాలి, మా వల్ల కాదు, కలుపుకోలేము, అందువల్ల కలిపే పెట్టమంటారండి. అందుకోసం నేను ఒక గిన్నెలో రైసు, ఒక గిన్నెలో సాంబార్ అయితే చల్లారి పెడుతున్నాను. తర్వాత సాంబార్లో నంచుకోవడానికి ఆలూ చిప్స్ అయితే పెడుతున్నాను. స్నాక్స్ కింద బ్రెడ్డు, కేక్ అండి అది. ఇంకో స్నాక్ కింద అయితే డైలీ ఒక ఫ్రూటు ఒక స్నాకు పెడతానండి. ఈరోజు పోమోగ్రానైట్ అయితే పెడుతున్నాను. రెండు బాక్సుల్లో కొంచెం పోమోగ్రానైట్ అయితే సీడ్స్ అయితే వేస్తున్నాను. ఇంకో బాక్స్లో కేక్ అయితే పెట్టాను. రైస్లో నంచుకోవడానికి అయితే ఆలూ చిప్స్ అయితే పెట్టానండి. అంతేనండి, సింపుల్గా అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపరేషన్ అయిపోయింది. ఈరోజు ఒక కర్రీ అనండి, నంచుకోవడానికి అయితే ఏం చేయలేదు. అందుకోసం పిల్లలకైతే చిప్స్ అయితే వేసేసాను. కొంచెం కోడి అయితే పాప కోడి రైస్ అయితే ఎక్కువ అయిపోతుంది మమ్మీ తినలేకుంటున్నాను అని అంటుందండి. అందుకోసం విడిగా అయితే పెట్టాను. అంతేనండి ఈరోజు లంచ్ పిల్లలకి.